అసలే అది కోతి, అది కళ్ళు తాగితే పట్టుకోగలుగుతామా? ఇలా మనం గారాబం చేసినప్పుడల్లా ఇంట్లో ఉన్న తాతయ్య అమ్మమ్మ ఇలానే సామెతలు వేస్తారు కదా. అప్పుడు కాలంలో టెక్నాలజీ కొంచెం తక్కువే కాబట్టి పట్టుకోలేము. కానీ ఇప్పుడు తప్పు చేస్తే కటకటాలే గతి. ఇప్పుడు నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే, సరదాగా పులితో దిగి సోషల్ మీడియాలో పెట్టాడనమాట. దాంట్లో తప్పేంటక్క? జూ పార్క్ వెళ్ళేటప్పుడు ఫోటోలు తీసుకుంటారు కదా, తప్పేం లేదండి. అది రియల్ పులి అయినట్లు, వాళ్ళ వీధిలో పులి తిరుగుతున్నట్లు AI ఫోటో పెట్టి వీడియో క్రియేట్ చేసి దాన్ని అప్లోడ్ చేశాడనమాట. అది సోషల్ మీడియాలో అప్లోడ్ చేయగానే అది బాగా స్ప్రెడ్ అయిపోయిందనమాట, వైరల్ అయిపోయి. అలాగే స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజ్కి వెళ్ళేవాళ్ళు, పనులకు వెళ్ళేవాళ్ళు ఒక్కరు కూడా ఆ ఏరియాలో నుంచి బయటకు రాలేదంట. పోలీస్ వాళ్ళు వచ్చి దాన్ని గాలిస్తే అది ఎక్కడ కూడా దాని అడుగులు జాడలు కనబడలేదు. ఆ వీడియో పెట్టిన అతన్ని అడిగితే అది AI ఫోటో అని చెప్పగానే అందరూ షాక్ అయిపోయారంట. దానితో తన్నైతే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో అయితే పెట్టారనమాట. ఇది సంగతి.